చెప్పమ్మ, అందరం వచ్చాము. ఈసారి మాత్రం సైకిల్.
నా పేరు బసివిరెడ్డి. నేను గత 45 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నాను. ఏ పార్టీ నుంచి నాకు ఆహ్వానాలు వచ్చినా నేను మారలేదు. దగ్గర దగ్గర 15 సంవత్సరాల నుంచి ఏ పార్టీకి చేయలేక, కాంగ్రెస్ లేక, తెలంగాణ ఆంధ్ర విడిపోయిన తర్వాత ఏం చేయాలో అర్థం కాక ఖాళీగా ఇంట్లో కూర్చున్నాం. అలాంటి నాకు ఆలోచించగా ఆలోచించగా ఒక్క చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ రాష్ట్రాన్ని బాగు చేయగలరు. ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలి అంటే చంద్రబాబు నాయుడు గారు రావాలి అని నాకు ఒక 2-3 సంవత్సరాల నుంచి మనసులో ఆలోచన వస్తుంది. దానికి తగ్గ నాయకుడు ఎవరు, నాయకుడు ఎవరు అనేటప్పటికీ మన నియోజకవర్గానికి బ్రహ్మారెడ్డి గారిని సెలెక్ట్ చేశారు. ఆ బ్రహ్మారెడ్డి గారిని సెలెక్ట్ చేసిన తర్వాత ఇంకా 3 వంతులు ధైర్యం వచ్చింది. ఆ 3 వంతుల ధైర్యానికి కృష్ణదేవరాయలు గారికి ఎంపీ ఇచ్చిన తర్వాత ఇంకా ధైర్యం వచ్చి నేను టీడీపీలో చేరాలా, ఈ టీడీపీలో చేరాలా అనుకునేటప్పటికి ఇది 3 పార్టీల పొత్తు కుదిరింది. ఆ పొత్తు ఎవరు? మందకృష్ణ మాదిగ అయితేమండి, పవన్ కళ్యాణ్ జనసేన అయితేమండి, బీజేపీ మోడీ గారి నాయకత్వం ఏమండి, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఏమండి, ఇవన్నీ కలిసేటప్పటికి ఇది తప్పనిసరి గెలిచే పార్టీ. మన ఊరికి సేవ చేయాలంటే దీనికన్నా మించిన సమయం లేదు, మించిన అవకాశం లేదు. వీళ్ళ ఎవ్వరిలో కూడా నా మాట తీసేసే వాళ్ళు లేరన్న ధైర్యంతో ఈ ఊరు ప్రజలకి, ఈ కాలనీకి, ఇంటి ఇంటికి కూడా మీరు అడిగిన కోరికలు నేను చేస్తానన్న ఈ కుర్రాళ్ళందరినీ పెట్టుకొని వీళ్ళందరితో ప్రచారం చేయించుకుంటూ ప్రతి ఇంటికి పాంప్లెట్లు ఇస్తూ బ్రహ్మారెడ్డి గారికి 2వ నెంబర్ మీద, కృష్ణదేవరాయలు ఎంపీ గారికి 4వ నెంబర్ మీద ఓటేయండి. మీరు ఎవరిని అడగక్కర్లేదు, మా ఇంటికి వచ్చి అడగండి, నేను వాళ్ళని వెళ్ళి అడిగి తీసుకొచ్చి ఈ ఊరు అభివృద్ధి చేస్తానన్న
గట్టి సంకల్పం
గట్టి సంకల్పంతో నేను ఈరోజు ఇంకా ఒక్కరోజే ఉంది కాబట్టి ఈరోజు మొత్తం నా చిన్ననాటి స్నేహితులైతే, చిన్ననాటి ఇక్కడ తల్లిదండ్రులు లాంటి వాళ్ళు, తాతలు లాంటి వాళ్ళు, నా చెల్లెళ్ళు లాంటి వాళ్ళు, అక్కలు లాంటి వాళ్ళు, అన్నలు లాంటి వాళ్ళు, తమ్ముళ్ళు లాంటి వాళ్ళు, కొడుకులు లాంటి వాళ్ళు అందరూ నా కుటుంబంగా ఈ ఊరుంది. ఈ కుటుంబం ఓట్లు అన్నీ కూడా టీడీపీకి వేస్తారని నేను మనస్ఫూర్తిగా ఈ ప్రజల్ని మొక్కుతూ, ప్రార్థిస్తూ, వేడుకుంటూ బ్రహ్మారెడ్డి గారిని, శ్రీకృష్ణ దేవరాయలు గారిని
సెలవు
అఖండ మెజార్టీ,
అఖండ మెజార్టీతోని ప్లస్ చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ సీఎం చేస్తారని ఆ సీట్లో పెట్టిన రోజు మన కాలనీని ఒక సింగపూరు, మలేషియాలా తయారు చేయించే బాధ్యత నాదని నేను మనసా
గెలిపియాలి.
బసిరెడ్డి గారి నాయకత్వం, బసిరెడ్డి గారి నాయకత్వం, బసిరెడ్డి గారి నాయకత్వం, బసిరెడ్డి గారి నాయకత్వం.
వాచా కర్మ అన్నిటితో చెప్తున్నాను.